కాల్వపల్లి తండా గ్రామ పంచాయతీకి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ధీరావత్ వనితను గెలిపించాలని కోరుతూ మాజీ శాసనసభ్యులు నల్లమోతు భాస్కర్రావు ప్రచారం నిర్వహించారు. గ్రామంలో ర్యాలీగా తిరుగుతూ ఓటర్లను ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యాధికురాలైన వనితను సర్పంచ్గా గెలిపించి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని ఓటర్లకు పిలుపునిచ్చారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలోనే గ్రామాలు అభివృద్ధి పదంలో పయనించాయని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక గ్రామాలలో తట్టెడు మట్టిపోసిన దాఖలాలు లేవన్నారు. కేసీఆర్ ప్రవేశపెట్టిన ప్రభుత్వ సంక్షేమ పథకాలకు రేవంత్ సర్కార్ తూట్లు పొడిచిందన్నారు. ప్రభుత్వం ప్రజల వద్దకు దిగిరావాలంటే బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థులను గెలిపించుకోవాలని కోరారు.
కత్తెర గుర్తుకే జై కేసీఆర్, జై తెలంగాణ. ఎట్లా తినాలి, ఎట్లా పోవాలనే విషయం తప్పితే ఇంకోటి లేని విషయమే తప్పితే అసలు ఏ కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం చేసేది లేదు. రెండున్నర సంవత్సరాలు అయింది. మరి మునగాలేనా ఎమ్మెల్యే మునగాలేనా, ఇంక అందరు మునగాలేనా? ఈ మరి కాలువపల్లి తండాలు ఏమైనా ఒక తట్టెడు మట్టి పోసిరా? కాలువపల్లి కానీ ఇక్కడ కానీ తట్టెడు మట్టి పోసిరా? మరి అది ఆ గ్రామ పంచాయతీ సెక్రటరీ కన్నా చెప్పి రోజు దీన్ని శుభ్రం చేయండి, గ్రామాలంతా శుభ్రం చేయండి అని చేపించారా? అలా పట్టించుకున్న దానికి డీజిలే లేదు అసలు, దానికి డీజిలే లేదు. మా సెక్రటరీ అప్పులు తెచ్చి గిప్పులు తెచ్చి చేస్తున్నారు. అందుకని ఇవన్నీ కూడా మీ అన్ని గ్రహించారు కాబట్టి మన పంచాయతీని మరి మీ యొక్క గ్రామ పంచాయతీకి ధీరావత్ వనిత మరి కత్తెర గుర్తు మీద పోటీ చేస్తుంది. ప్రతాప్ కూడా మనకు మంచిగా మరి పనిచేయడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తి కాబట్టి మీ అందరికీ తోడు నీడుగా ఉంటారు. కాబట్టి ఇవన్నీ మర్చిపోండి, వాళ్ళు చెప్పే మనుషులన్నీ కూడా ఏం పనిచేయరు. వాళ్ళు వచ్చితే ఏం చేస్తారంటే మిమ్మల్ని రోజు పంచాయతీలు పెట్టి మీ దగ్గర పంచాయతీ చేసి డబ్బులు దొరుకుతారు. ఇక ఇది తప్పితే నాకు, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా, ఏ ఊర్లో చూసినా పంచాయతీ గ్యాంగే ఉంది.
ఇక్కడంటే ఇసుక తోలుకుంటే గుండె నరేంద్ర రెడ్డి గారికి ఆయన ఆయన కట్ట రుసుం కట్టాలట. మొన్న ఎంత అన్యాయం అంటే నాకు నాకు ఎంత కోపం వచ్చిందంటే డిఎస్పీ గారు కూడా, పాపం డిఎస్పీ గారు కూడా చాలా కింద పోలీసులు కూడా బాగా కోప్పడ్డాడు. మొన్న తడకమల్లో రైతు పాపం ఆయన ఒక పది పది గుంటలు జాగా కొనుక్కున్నాడు. కొనుక్కొని చుట్టూ కాంపౌండ్ పెట్టుకోవడానికి ఒక ఒక ట్రాక్టర్ ఇసుక కోసం అని చెప్పి ఆయన మళ్ళీ ట్రాక్టర్ ఇసుక కూడా తెలియదు, ఆ పోసేటోని కూడా డబ్బులు ఇచ్చే స్తోమత లేని వాడు ఆ రైతు. ఆ ట్రాక్టర్ తొట్టి దాంట్లో వాగులు పెట్టి రోజు ఖాళీ కుదరదు, ఖాళీ దొరికినప్పుడల్లా పది తట్టలు దాంట్లో పోసుకుంటాడు. అమ్ముకునేటోడు అయితే ఇంకా ఎట్లా పోతాడు, ఒక వాళ్ళతో పోసుకొని పోతాడు కదా. ఒడ్డెమ్మడి పెట్టి దాంట్లో రోజు పది తట్టలు పోసి పోసుకుంటున్నాడు. అది నిండిన తర్వాత తీసుకొచ్చి ఇంటికాడ పోసుకొస్తాడు. చేస్తుంటే దాన్ని దాన్ని పట్టుకొచ్చారు. ఇంకో ఈ పంచాయతీ ఇట్లా అయినా చేసిన ఆయనకి ఫోన్ చేసి అది పట్టుకొస్తామంటే నేను చెప్పిన ఉంచుకోపో, నీ ఆ పోలీస్ స్టేషన్ ఉంచుకోపో, వాడో పాపం పొలం దున్నుకుంటుండు.
ధీరావత్ వనిత గారి మధ్యనే ఇక్కడ పంచాయతీ, ఏ గ్రామ పంచాయతీ మీద ఆయన కసి లేదు. కాల్వపల్లి తండలా ఏ విధంగా అయినా ధీరావత్ వనితను ఓడించాలి, మనము చేయాలని కసిగా పోరాడుతుంది. కాబట్టి ఓట్లేసేది మనం, ఓట్లేసేది ఆయన కాదు. కాబట్టి ప్రజలారా మీరు జాగ్రత్తగా గ్రహించండి. పోటీ చేసే వ్యక్తి ఒక ఆయన, ఆయన ఎన్నుకున్న ఆయన వ్యక్తి ఇంకో ఆయన, మీరందరూ గ్రహించండి. పెత్తనం ఎవరు చేస్తారో అందరికీ తెలుసు. కాబట్టి సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకోండి, మన కత్తెర గుర్తుకి ఓటేసి గెలిపించాలని మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
నాడు మనం ధీరావత్ వనితని పోటీ చేపిస్తున్నాం. టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కాబట్టి మీరందరూ కూడా మేము గత పది సంవత్సరాల నుంచి ఈ గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేసినాం. మరి అన్ని సీసీ రోడ్లు వేసినాం, శ్మశాన వాటికలు వేసినాం, మరి గ్రామ పంచాయతీకి ట్రాక్టరు, ఈ విధంగా రకరకాల అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మనం ఎన్నో చేసినాం. మరి వాస్తవంగా కూడా ఈనాడు మరి ఇవాళ అవతల ఆరు గ్యారెంటీలు అని చెప్పి అన్ని మోసం చేసి అలిమిగాని హామీలు ఇచ్చి ఇవాళ ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లాడేందుకు వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు చేసేది కూడా ఏమి లేదు. ఎంటెక్ చేసిన అమ్మాయి మరి భర్త కూడా విద్యావంతుడు. వీళ్ళని గెలిపించుకున్నట్టయితే మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్న వాళ్ళమైతాం.
ఒక కమాండ్గా ఉండి ఈ పిల్లవాడు మన బదావత్ ప్రతాప్ సింగ్ మొన్నటిదాకా కాల్వపల్లి తండలో పోయినసారి ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండి ఎన్నో సేవలు అది ఇది అది ఇది చేసి చిన్న పెద్ద వాళ్ళకి కూడా ఆదర్శనగా ఉండి అవతల వాళ్ళు ఆయనకు సహకరించకుంటే ఇప్పుడు మన తెలంగాణ పార్టీలో వచ్చి తెలంగాణ మన ఎమ్మెల్యే గారి దగ్గర అక్కడ నాకు సౌకర్యంగా లేదు, నేను అందులో ఉంటే నాకు ఏదో అవసరంగా బాగలేదు అనుకొని మన తెలంగాణ పార్టీలో చేరి జాయిన్ అయ్యి.